అక్రమ వెంచర్లపై చర్యలు తీసుకోవాలి, మున్సిపల్ కౌన్సిలర్లు డిమాండ్. nagarkurnool జిల్లా కల్వకుర్తి పట్టణంలో ఏర్పాటు చేసిన అక్రమ వెంచర్లపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కౌన్సిలర్లు గోరటి శ్రీనివాసులు, నీరటి రవీందర్, బాలు నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్ వెనకాల ఉన్న సర్వే నెంబర్ ఏడు వందల నలభై ఆరు బై ఈ బై వన్లో ఆరు ఎకరాల పొలంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ భర్త బావండ్ల మధు గతంలో రెండు ఎకరాలలో వెంచర్ ఏర్పాటు చేయగా దానికి ఆనుకుని ఉన్న మరో నాలుగు ఎకరాల పొలానికి నకిలీ పత్రాలు సృష్టించి రెండు వేల ఇరవై మూడులో వెంచర్ ఏర్పాటు చేసి విక్రయించినట్లు తెలిపారు. అయితే సదరు వెంచర్ అక్రమమని గుర్తించి అప్పటి మున్సిపల్ కమిషనర్ జాకీర్ అహ్మద్ నాలుగు ఎకరాల పొలంలో పాతిన హద్దురాళ్లు పలుమార్లు తొలగించినట్లు తెలిపారు. అయినప్పటికీ మళ్లీ రాళ్లు పాతి అక్రమంగా ప్లాట్లను విక్రయించి ప్రజలను మోసం చేసినట్లు కౌన్సిలర్ పేర్కొన్నారు. కాగా వెంచర్ చేసి విక్రయించిన ఆరు ఎకరాల పొలానికి నేటికి రైతు బంధు వస్తుండటం ఎంతవరకు సమంజసమని కౌన్సిలర్లు అధికారులను ప్రశ్నించారు. అక్రమ వెంచర్ల ఏర్పాటు వెనుక మున్సిపల్ చైర్మన్లు మరికొందరు అధికారుల పాత్ర ఉన్నదని వారు ఆరోపించారు. కాగా ఏడు వందల నలభై ఆరు బై ఈ బై వన్లో ఏర్పాటు చేసిన వెంచర్కు వస్తున్న రైతు బంధును నిలిపివేయాలని, అక్రమ వెంచర్లు ఏర్పాటు చేసి ప్రజలను మోసం చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అక్రమ వెంచర్లు స్వాధీనపరుచుకుని ఫ్లాట్లు కొనుగోలు చేసిన వారికి నష్టపరిహారం చెల్లించాలని, లేని ఎడల ఆందోళన నిర్వహిస్తామని కౌన్సిలర్లు వెల్లడించారు.
ఒక్క నిమిషం కార్తీక్, ఇక్కడ పెట్టు.
ఇల్లు మీకు రాళ్ళు మీకు పాతవే ఉన్నాయి, కొత్తగా వేయలే.
అది పాతది, కొత్త పాత పొలాన్ని కొత్తగా ప్లాట్లు చేసి వెంచర్ చేసి అమ్మకంటున్నాడు.
ఇది ఏ తప్పు ఏం నేను.
ఒక బాధితుడు ఫిర్యాదు మేరకు ఈ లో అక్రమ వెంచర్లు పుట్టగొడుగులాగా ఎన్నో వెలుస్తూ ఉన్నాయి. అందులో భాగంగా కొన్ని కొంతమంది పాత వెంచర్లను కూడా కొత్త వెంచర్లుగా చూపించుకుంటూ ఆ పాత వెంచర్ల పర్మిషన్లతోని మాత్రమే ఈ ప్లాట్లను అమ్మడం జరుగుతుంది. ఆ విధంగా కల్వకుర్తి మున్సిపాలిటీకి సంబంధించిన మున్సిపల్ కౌన్సిలర్ ఒక భర్త అయిన బావన్ల మధుర్ గారు కల్వకుర్తి brs party పట్టణ అధ్యక్షుడు అయి ఉండి కూడా కల్వకుర్తిలో రకరకాల వెంచర్లు చేసుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వ్యక్తి అతను. కొత్తగా రెండు వేల ఇరవై మూడులో ఆయన ఒక రెండు వేల ఏడు సంవత్సరంలో చేసిన సెవెన్ ఫార్టీ సిక్స్ సర్వే నెంబర్లో రెండు వే రెండు ఎకరాలలో రెండు వేల ఏడు సంవత్సరంలో వెంచర్ చేయడం జరిగింది. ఆ వెంచర్కి సంబంధించిన ఆనుకోనున్న ఇంకో నాలుగు ఎకరాల పొలాన్ని ఆ ఈ రెండు ఎకరాలకు ఆనకు వెంచర్కు అంటించుకుంటూ దాన్ని నాలుగు ఎకరాల నుంచి ఆరు ఎకరాల వెంచర్గా ఏర్పాటు చేసి దానిపైన ప్లాటు చేయడం జరిగింది. గతంలో జాకీర్ అహ్మద్ అనే మున్సి మున్సిపల్ కమిషనరు ఈ అక్రమ వెంచర్ అని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్లో ప్రజలు ఎవరు కూడా కొనవద్దు, ప్లాట్లు కొనవద్దు, మీరు ఎవరు మోసపోవద్దు అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. ఆ టైం తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు చైర్మన్ గారి అండదండలతోని మళ్ళీ ఈ భావన మధు అనే వ్యక్తి రీసెంట్గా మళ్ళీ ఒక వెంచర్ని ఏర్పాటు చేసి దాంట్లో ప్లాట్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి భూమికి వెంచర్లు చేసిన భూమి కూడా రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెల ఒకటో తారీఖు నాడు ముప్పై వేల రూపాయలు రైతు బంధు కూడా పడడం జరిగింది. ఆరు ఎకరాలకు సంబంధించి ముప్పై వేల రూపాయలు పడడం జరిగింది. ఇలా ఒకవేళ వెంచర్లు వేసింది లీగల్గా ఇల్లీగల్గా కాకపోతే లీగల్ అయి ఉంటే ముప్పై వేల రూపాయలు ఏ విధంగా ఈ పొలానికి పడుతున్నాయి? ఇట్టి పొలాలకు పడే ముప్పై వేల రూపాయలు ఈ ఒక్కసారి అంటే పడింది. ఇంతకుముందు కూడా రెండు వేల ఏడు సంవత్సరం నుంచి కూడా ప్లాట్లను ప్రజలకు అమ్ముకుంటూ పేద ప్రజలు దూరంలో ఉందని చెప్పేసి తక్కువ రేట్లో వస్తుందని చెప్పి పేద ప్రజలు ఎంతోమంది కొనడం జరుగుతుంది. ఆ కొన్న వ్యక్తులకు ఇప్పుడు ఇది అక్రమించడం తెలియడంతో వాళ్ళు లబో దిబో అనుకుంటూ కొంతమంది నన్ను యాజ్ కౌన్సిలర్ కాబట్టి నన్ను కొంతమంది అప్రోచ్ కావడం జరిగింది. వారి యొక్క బాధలు చూడలేక ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి ఈ విషయాన్ని ప్రెస్ మిత్రులకు తెలియజేయడం జరిగింది. ప్రధానంగా డిమాండ్ చేసే విషయం ఏంటంటే ఈ యొక్క వెంచర్ తొలగిస్తూ వెంచర్ చేసిన వ్యక్తులను చట్టపరమైన చర్యలు తీసుకుంటూ బాధితులకు న్యాయం చేయవలసిందిగా, నష్టపరిహారం చెల్లించవలసిందిగా, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీనికి ఒక కారకుడు కాబట్టి అతన్ని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయవలసిందిగా కోరుచున్నాను.